చాలా బాగా ఉన్నాయి. ఇదంతా పెసర్లంక, పోతర్లంక, దిగువేరియాలని ఇవన్నీ ఫ్రెండ్స్. వరద తగ్గిన తర్వాత చూడండి, కొద్దిగా చూపిస్తాను మీకు అక్కడక్కడ కొన్ని వ్యూస్. కొన్ని చోట్ల నీళ్లు కూడా ఇంకా తగ్గలేదు, మీరు చూడొచ్చు. మొత్తం ఫుల్ వీడియో తప్పకుండా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, లైవ్ ఇస్తున్నాను. చేల పరిస్థితి చేల పరిస్థితి అయితే అలా ఉంది ఫ్రెండ్స్. కొన్ని చోట్ల కొన్ని చోట్ల అయితే వాటర్ తగ్గింది, కొన్ని కొన్ని చేలలు అలా ఉంది. ఇదంతా పోతర్లంక ఏరియా ఫ్రెండ్స్. ఇదంతా పోతర్లంక సైడ్ వెళ్ళే ఫ్రెండ్స్. ఇక్కడ మనం చేపలు పట్టడానికి వచ్చాము చూడండి. మీకోసం లైవ్ ఇవ్వడానికి వచ్చాను. మొత్తం చేపలే ఫ్రెండ్స్ మొత్తం. ఫ్రెండ్స్ చూడండి, చేపలు అసలు మొత్తం మామూలుగా లేవు, అసలు నిండిపోయినాయి ఇదంతా. ఈ వరదకి మొన్నటిదాకా చేలలో నుంచి వాటర్ దిగిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఈ కిందకు వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి కనపడేవన్నీ మనకి వాళ్ళ వాళ్ళకి పిల్లలు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అవన్నీ వాళ్ళకలే. అసలు చేప మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఇదంతా అసలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఇంక మన వాళ్ళు అసలు ఎట్లాంటివి ఎక్కువ పడడానికి మీకు చూపిస్తాం చేపలు. ఇప్పుడు మనం వెల్టూరు సైడ్ దిగివేరేకి వచ్చాము, పోతార్లంక, తెప్పలకట్ట ఇటు సైడ్ అన్నీ. అసలు ఇక్కడ అసలు వాళ్ళ పిల్లలు అయితే ఫ్రెండ్స్ అసలు ఖాళీ లేదు, మొత్తం అదే ఫ్రెండ్స్ ఇదంతా. అసలు ఇక కాపాడేవన్నీ మీకు కనబడుతున్నాయేమో చూడండి ఫ్రెండ్స్ క్లారిటీగా. కానీ చిన్న పతిలోనే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. అవి కాపాడేవన్నీ వాళ్ళగలే. చేప మొత్తం తేలిపోయింది ఫ్రెండ్స్ గుంట నిండా.
ఇప్పుడు బాగా కనపడుతుంది.
ఇప్పుడు బాగా అదిగో ఓ ఫ్రెండ్స్, ఎండ ఎండ ఎక్కే కొద్దిగా పైకి తేలుతుంది చేపలు. ఇగో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు అసలు చేప అయితే అసలు ఖాళీ లేదు ఫ్రెండ్స్ ఇదంతా. ఓ అరే బావా, ఈ ఈ పెరుగుతాయా చాలా చెరువులు లేదు
చెరువులో పెరుగుతాయి. ఒకటి పది కిలోలు.
అవుతాయా బావ? ఇప్పుడు ఈ సీడ్ కొనరా మీ దగ్గర? ఇప్పుడు
ఇప్పుడు ఇక కొనరు,
వాళ్ళ వాళ్ళ సీడ్ కొనరా
పొరమిరపలు కొంటారు.
ఫ్రెండ్స్? మేము ఇప్పుడు ఈ చేపలను పడ్డానికి వచ్చాము. మా వల పేతి సరిపోక మనోడు ఇంకొక ఇంటికి పంపించాడు వల తేవడానికి. అసలు ఇక చూడండి ఫ్రెండ్స్, అసలు రే బావా, ఓ మొత్తం తేలిపోయిందిరా. చిన్న చిత్రేలేక బావా.
చిత్రాలు.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ కాపాడే మొత్తం వాలక పిల్లలే ఫ్రెండ్స్. ఇవన్నీ చాలా క్యూట్గా ఉండే చిన్నగా.
పెద్ద ఒక రకమైన కొరమీళ్ళలు పడతాయి. మన దీన్ని చూశాను.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్కువ ఈ ఇందాక వేరే చోటకి వెళ్ళాం, అక్కడైతే చిత్రేలు అవి దొరికినాయి. ఈ పతిలో ఎక్కువగా కొరమేళ్ళ పిల్లలు ఉంది. కొరమేళ్ళ పిల్లలు మొత్తం అయ్యారు బారుగా మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్.
ఉమ్.
ఈ ఈ గొంతు మొత్తం చేపలతో నిండిపోయింది, మీకు కనపడుతున్నా చూడండి. మామూలుగా ఇట్లా తిర్రు ఉంటుంది, దాంతో లేపేసుకోవా గమ్మున.
ఉమ్.
అవి అయితే ఇంకా మనకి అసలు దిక్కకుండా పని అయిపోతుంది బావా.
ఆ.
గమ్మున ఊరిని తెక్క ఉంటుంది తిర్రు. తిర్రలేదా మనోడి దగ్గర?
ఉంది కానీ పెట్టినా సరే ఉండదు, పడిపోద్ది, మునిగిపోద్ది చేప.
రే అంటే నిండు ఎక్కువైపోద్దా?
ఆ.
ఎక్కువైపోతే ఏమైంది బావా?
అంటే మనం ఇట్లా లాగేప్పుడు మునిగిపోద్ది మాట చేప కింద.
చేప బాబు మెల్లగా పక్క నుంచి పక్క నుంచి ఇలా పెట్టుకుంటూ వెళ్తే పక్క నుంచి మెల్లగా ఇక్కడ దింపేసేస్తాము.
ఆ? ఆ.
కొద్ది గొప్ప వచ్చేస్తాయి బావా, పట్టుకొచ్చి కేజీ రెండు కేజీలు అయినా వచ్చేస్తాయి ఇక.
ఆ, వచ్చేస్తుంది.
తిరుగుడు తెమ్మంటే పోయేది కదా బావా. ఫోన్ లేదుగా, ఉందా?
ఫోన్ లేదు, ఏం చేయాలి, ఇంటికాడ పెట్టి రాగి లేదు అయినా ఫోన్.
లెక్కన ఇటు బావా ఇట్లా చాలా చోట్ల ఉంటాయి అట్లా ఉంటాయా?
ఉమ్. ఆ, రాగిళ్ళు పెద్ద ఉన్నాయి. అవి వెళ్దాం అనుకున్నాం, వాళ్ళ పెద్దవాళ్ళు ఏమో ఇంటికాడ ఉండవు. అంతలో నువ్వు వచ్చావుగా.
కాసేపు నాకు వెళ్దామా భోజనం చేసే అవసరం అయితే టిఫిన్ ఏదో.
ఆ, భోజనం చేసిరా. అవి తేలుతున్నాయి అయ్యాల. ఏ పెద్దవాళ్ళు అనేది ఇంటికాడ పెట్టొచ్చా. రేవు కన్నావుగా, రొయ్యలకి వెళ్దాం అన్నావు కానీ.
అదేలే వాళ్ళు పొద్దున ఫోన్ చేశారు మన వాళ్ళు రమ్మనా చేసి భలే హ్యాండ్ ఇచ్చారు.
ఉమ్.
వాళ్ళు వచ్చేమన్నారు, నేను లేచేసరికి గమ్మున వెళ్ళిపోయారు.
ఉమ్. ఇవి అయితే కిలో నూట యాభై.
ఇయ్యా ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి కేజీ నూట యాభై రూపాయలు అలా ఉంటాయండి ఫ్రెండ్స్.
ఉమ్.
ఇవి ఇవన్నీ మీకు పట్టడం చూపిస్తాను. మన వాళ్ళు ఇంకా రాలేదు, ఇంటికి వెళ్ళాడు వాళ్ళు తేవడానికి. కానీ దీన్ని నిండా పొళ్ళేరా,
ఉమ్.
ఎన్ని పొళ్ళు ఉంటాయో.
మేము మొత్తం ఒక చెరువులో పోసుకుంటే
అసలు మొత్తం నిండిపోయింది.
మొత్తం మీద ఇరవై ఓలా.
ఈ ఇక్కడ ఈ మనం ఉన్న చోట్లనే ఎక్కువ ఈ ఎక్కువ ఇవి ఉన్నట్టు బావా.
ఉమ్. మొత్తం బారు మొత్తం.
ఫ్రెండ్స్ ఇదంతా వరదకి మొన్న వరద వచ్చింది కదా ఫ్రెండ్స్, ఫ్లడ్స్ తర్వాత చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇప్పుడు కొన్ని చోట్ల ఇంకో చేలలో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చేపలు.
నలుగురు చూస్తున్నారు బాబాయ్ మనల్ని. మనల్ని
దీనా
ఇప్పుడు మనం లైవ్లో ఉన్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేపలు పట్టడానికి వచ్చాము. ఇదిగో మా బావ వెల్టూరు వచ్చాము ఫ్రెండ్స్ మీకోసం కష్టపడి. మనోడు వల సరిపోదని, ఇది చిన్న చిన్న చేపలు కదా, ఇంకో చోటకి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళి వల తేవడానికి వెళ్ళాడు. వరద తగ్గింది కానీ ఫ్రెండ్స్ కొన్ని కొన్ని ఏరియాలో అయితే వాటర్ తగ్గినాయి. ఇంక ఇక్కడైతే చాలా వాటర్ ఉన్నాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ అవి. ఓ చిత్రియా, ఇది రాగిడి పిల్లలాగా ఉన్నాయి బావా. ఇది రాగిడి పిల్లగా
పక్కి పక్కిలు పక్కిలు దాంట్లో ఉన్నాయి పెద్ద రాదు.
ఎడా
ఇంత మూడు కాడ ఉన్నాయి. అయ్యే వాళ్ళ పెద్దవాళ్ళు తెద్దాం అనుకున్నాను, ఇంతలో నువ్వు రాగానే ఇంకా రేవు అనుకున్నావు.
అసలు టిఫిన్ చేసి వచ్చేద్దాం మెల్లగా, లేకపోతే వెళ్ళి టిఫిన్ ఏదో ఒకటి తిని వెళ్దాం మెల్లగట్టు. మామూలుగా లేవురా కొరమేళ్ళు.
కొరమీళ్ళు ఉన్నాయి, కొరమీళ్ళు బాగా పడిద్ది చూడు. నాకు తెలిసి నువ్వు రెండు మూడు కిలోలు కొరమీళ్ళు పెట్టేస్తాం.
అసలు చూడు ఎట్టుండి చేపలు. ఫ్రెండ్స్ మన వాళ్ళు బాగా ప్రాక్టీస్ అనమాట ఎట్లాంటి చేపలు పట్టడం. వేరే చోట ఆల్రెడీ పట్టాం ఫ్రెండ్స్ ఇవి కొన్ని. ఏం ఏం పక్కలు ఎన్నమల్ల ఎన్నమల్ల పక్కలు పడ్డాం పట్టాము రెండు కేజీల దాకా.
ఎలా మనకు
ఇంకా అటు నుంచి అక్కడ అయిపోతే ఇటు వచ్చాం ఫ్రెండ్స్ చూడండి.
చేప చూడు అర్థమైపోతుంది వద్దున వద్దున పడతావు ఫోన్
ఇక్కడ జారి వెళ్ళిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్ ఇది చచ్చిపోయేటట్టుంది.
చచ్చిపోతుంది ఫ్రెండ్స్.
ఏంటి ఏం ఏం చేప అది? చిత్రయ మోస మైల మోస అండి ఫ్రెండ్స్.
మోసి మైలమ్మ
ఈ ఎంగళేలకు ముళ్ళు ఏముండదు, మర్చిపోయాను మామూలుగా.
వచ్చేసారు.
ఫ్రెండ్స్ ఇదిగో మనోడు వచ్చేసాడు.
రాలేదురా,
పర్లేదా
ఉంది
తాడులేదా
ఎందుకు కదరా పాత పెట్టింది
ఫ్రెండ్స్? ఇప్పుడు మనోళ్ళు రెడీ అవుతున్నారు ఈ చేపలు పట్టడానికి.
లేదురా, వాళ్ళ ధరలో ఉంటున్నాను రా. లేదు తెలియదు.
ఫ్రెండ్స్ వాళ్ళకి వెళ్ళినోడు వచ్చేసాడు మనోడు. ఇప్పుడు అటు వాళ్ళ ఇటు వాళ్ళు రెండు వాళ్ళు ఉండే కదా, ఇది చిన్న పేతి వాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ వాళ్ళతోనే ఫ్రెండ్స్ మనం పట్టేది చేపలు.
బాగానే ఉంది, కాకపోతే
ఫ్రెండ్స్ చూడండి వాళ్ళు తెచ్చేసారు. ఇప్పుడు దిగారు మనోళ్ళు, వాళ్ళు అడ్డం పెడతారు. మేము అటు నుంచి తోలుకొచ్చేస్తారా?
బాగా లాగింది, బాగా టైట్ లాగిందా పడిపోతావా?
వాళ్ళు అడ్డం వాళ్ళు అడ్డం పెట్టేశారు ఫ్రెండ్స్. ఇంకో వాళ్ళతో అదిగో అయ్యే ఆ చేపలు నీటి నీటి లాక్కొస్తారు.
నాకు ఇటు కూడా వస్తుంది, దెబ్బ తగిలి వస్తుంది.
ఇప్పుడు గుంట నిండా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్.
అక్కడాగే ఉంది. చెక్క వేసం ఆడ పెడతారు రై
అదే ఇక్కడ పెట్టేస్తాం.
కంపాడ.
ఇలా పెట్టే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చే ఈ గుంట నిండా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. మన వాళ్ళు ఇప్పుడు ఒక వాళ్ళ అడ్డం పెట్టారు ఇటు.
బాబా కానిస్తే
ఫ్రెండ్స్ రేవులోకి కూడా వెళ్ళాము, రొయ్యలు ఏమైనా పడతాయేమని. ఇక్కడ వరద ఒడి తగ్గు కొద్దిగా ఒడి ఉంది ఫ్రెండ్స్ అటు, అందుకని రొయ్యలు పడలేదు.
ఏదో చాలేదురా,
మళ్ళీ అటు సైడ్ రెండు చోట్ల పత్తుల్లో ఒక పత్తిలో పట్టాం ఫ్రెండ్స్, రెండు కేజీలకేమో.
తాడు తగ్గించావా ఎట్రా బాబు? తాడు తగ్గిలా.
ఇవి మీకు చూపిస్తాను చూడండి. ఈ ఈ పక్కలే పట్టాం ఫ్రెండ్స్ ఒక చోట. అయితే మళ్ళీ మనం ఇటు పంట పొలాల మీదకి మళ్ళీ వేరే చోటకి వచ్చాం. ఇప్పుడు మనం ఇటు పోతాట్లంక ఇటు సైడ్ వెళ్ళే ఫ్రెండ్స్.
ఇదే బీడీలు,
ఇదంతా కొన్ని చోట్ల చేలలో నీళ్ళు ఇంకా తగ్గలేదు చూడండి ఫ్రెండ్స్ మీరు.
బీడీలు బీడీలు అన్నీ తీసినా నీకు ఇచ్చే బీడీలు
ఇప్పుడు అట్లాగే అక్కడి నుంచి మనం ఇటు వస్తే ఇది ఈ గుంటలో చాలా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ చేపలే చూడండి.
అదే వెళ్ళేటప్పుడు ఇచ్చే కదరా బీడీలు, బీడీలు ఉంది.
బీడీలు తీలే చూడరా నీకు ఇచ్చాను.
వాళ్ళ పిల్లలు ఎక్కువ ఉండి ఫ్రెండ్స్ దీంట్లో. అసలు మొత్తం చూడండి ఫ్రెండ్స్, గుంట నిండా తేలిపోయినాయి చేపలు. ఎక్కువ వాళ్ళ పిల్ల ఉంది ఫ్రెండ్స్. అది కాపాడే బారీ అన్నీ వాళ్ళ పిల్లలు. మిగతా అన్ని చిత్రీలు మోసులు. కింద కొరమాళ్ళ పిల్లలు కూడా ఉండి ఫ్రెండ్స్, అవి కింద ఉండి అడుగు నుండి ఉంటే మరి ఎన్ని పడితే చూద్దాం.
ఏం చేస్తున్నావు?
ఇక అటు వల అడ్డం పెట్టేశారు ఫ్రెండ్స్.
ఏదిగా కొట్టుకుంటూ వస్తే మొత్తం వచ్చేసి కింద కదా.
ఫ్రెండ్స్ అటు నుంచి బెదరేసుకురావడానికి ఇటు వెళ్తున్నారు వల పెట్టడానికి. బెదరేసుకుంటూ వస్తున్నారు చేపలని. ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలు అవన్నీ చూడండి ఎలా తేలిపోయినాయో.